Hello Hello mimmalne ఈ రోజు recipe egg Manchurian. Egg Manchurian మైదా పిండి కార్న్ ఫ్లోర్ లేకుండా ఈజీగా టేస్టీగా ఎట్లా చేయాలో చెప్తా చూడండి. ఫస్ట్ అయితే మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ అయితే ఆనియన్ కట్ చేసుకోండి. అవును, ఆనియన్ కట్ చేసేటప్పుడు అందరికీ కళ్ళలో వాటర్ వస్తాయి కదా, అవి రాకుండా ఒక టిప్ చెప్పనా మీకు? ఆనియన్ కట్ చేసేటప్పుడు ఒక 5 మినిట్స్ ముందు కూల్ వాటర్లో వేసి తర్వాత ఆనియన్ కట్ చేయండి, అంతే, కళ్ళలో వాటర్ రావు. ఒకసారి ట్రై చేయండి మీరు. ఈ టిప్ మాకు ముందే తెలుసు, నువ్వేంది చెప్పేదని తిట్టుకుంటారేమో, తెలియని వాళ్ళ కోసం చెప్పినంతే. ఆనియన్, వెల్లుల్లి, పచ్చిమిర్చి సన్న సన్న కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి, ఒక ఎగ్ తీసుకొని అలా కొట్టేయండి. ఎగ్ పగలగొట్టడం అయితే పెద్ద టాస్క్. ఆ ఎగ్ పొట్టు అలా పడకుండా పగలగొట్టాలి కదా, నాకైతే పెద్ద టాస్క్ అది పగలగొట్టినప్పుడల్లా. దాన్ని మొత్తం మిక్స్ చేయండి, ఆమ్లెట్కి చేస్తాం కదా అట్లా చేయండి. తర్వాత ఉప్పు, కారం, ఒక స్పూన్ శనగపిండి వేసి మంచిగా మిక్స్ చేయండి. వీడియోలో చూపిస్తున్నా కదా అట్లా కలపండి మొత్తం. ఇప్పుడు ఒక 4 ఉడకబెట్టుకున్న గుడ్లను తీసుకొని ఒక 4 ముక్కలు చేసేయండి.
ఇట్లా కలపాల.
ఒక్క ఎగ్గులో 4 ముక్కలు చేయండి. వీడియోలో చూపించినట్టు పొడుగ్గా కట్ చేయండి. అట్లా మీరు ఎన్ని గుడ్లు ఉడకబెట్టుకుంటే అన్ని. నేనైతే ఒక 4-5 ఉడకబెట్టేసిన, అవి కట్ చేస్తున్నా. అలాగా కలిపి పక్కన పెట్టుకున్న ఎగ్ బ్యాటర్ ఉందిగా, అందులో ఈ కట్ చేసిన ఎగ్గులు వేసి ముంచి నూనెలో వేసేయండి. అవే డీప్ ఫ్రై చేసుకోండి మంచిగా. అటు ఇటు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేయమన్నది కదా అని మాడిపోయేటట్టు ఫ్రై చేయకండి, ఏదో లైట్ లైట్గా ఫ్రై చేయండి. ఎగ్ విడిపోతుందేమో అని భయపడకండి, ఎందుకంటే మనం ఎగ్ శనగపిండి వేసినాం కదా, అది అసలు విడిపోదు. మంచిగా ఫ్రై అయితే ఫ్రై చేసుకోండి. పాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి మిగిలిపోయిన ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ వేసేసి అది వేడైన తర్వాత వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఆనియన్ వేసి మంచిగా ఫ్రై చేయండి.
అవును, వీడియో ఇక్కడ వరకు
లైక్ చూసిరు కదా, సబ్స్క్రైబ్ చేసిరా? ఒకవేళ మర్చిపోతే సబ్స్క్రైబ్ చేయండి.
ఆనియన్
వెల్లుల్లి పచ్చిమిర్చి అయితే లైట్గా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు ఇందులో ఏం వేసుకోవాలి అంటే ఒక 1 స్పూన్ టమాటా సాస్ వేయండి, ఒక హాఫ్ స్పూన్ సోయా సాస్ వేసుకోండి. వేసి మంచిగా కలిపేయండి. అటు ఇటు అటు ఇటు కలిపేయండి. కలిపిరా? ఇప్పుడు ఏం చేయాలంటే ఒక్క హాఫ్ స్పూన్ అంటే హాఫ్ స్పూనే కారం వేసేయండి. స్టవ్ హైలో పెట్టి మాడగొట్టిరనుకో నాకు తెలియదు మళ్ళీ. స్టవ్ సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఎగ్ బజ్జీలు ఉన్నాయి కదా, అవి ఇట్లా తీసుకొచ్చి ఇలా పడేయండి. అంతే, అయిపోయింది ఎగ్ మంచూరియన్. ప్లేట్లు వేసుకొని తినడమే. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను చేసిన ఎగ్ మంచూరియన్ మీకు నచ్చిందో లేదో ఇట్లా ఒక కామెంట్ చేసి చెప్పండి.
అట్లనే చూసిరా?
నేను చేసిన ఎగ్ మంచూరియన్ కార్న్ ఫ్లోర్ మైదా లేకపోయినా ఎగ్ మంచూరియన్ చేసిన అట్లుంటుంది మళ్ళీ మనతోని. నేను ఈవినింగ్ టైంలో ఒక కాఫీయో చాయో పెట్టుకొని ఈ వేడి వేడి ఎగ్ మంచూరియన్ చేసుకొని తినండి, మస్తు అంటే మస్తు ఉంటుంది. ఇప్పుడు ఎట్లాగో బయట ఫుల్ చలి పెడుతుంది కదా, ఇంట్లోనే వేడివేడిగా ఏమైనా తినేటివి చేసుకొని తినండి స్నాక్స్. ఇంట్లో చేసిన స్నాక్స్ నచ్చేవి నాకు, బయటకు వెళ్ళి తింటాం అని అన్నారనుకోండి హెల్త్లు ఖరాబ్ అవుతాయి. ఇంట్లోనే మంచిగా చేసుకొని మంచిగా తినండి, హెల్తీగా ఉండండి. ఇప్పుడైతే నేను చేసిన ఎగ్ మంచూరియన్ నేనే టేస్ట్ చేసి చెప్తా. ఎవరినైనా టేస్ట్ చేయమంటే భయపడుతున్నారు, అందుకే నేనే టేస్ట్ చేద్దామని ఫిక్స్ అయినా. టేస్ట్ చేస్తా, ఎట్లుందో చెప్తా. టేస్ట్ అయితే చేస్తున్నా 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 చేసేసిన. బాగానే ఉంది, మరీ బాగాలేకుండా ఏం లేదు, నేను చేసినా కదా బాగానే ఉంటుంది.